అనే మాస్ జాతర గురించి వస్తే ఇప్పటి వరకు ఎక్కువ మంది కొత్త డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసింది యా మొత్తం ఒక స్టార్ హీరో ఇంతమంది కొత్త డైరెక్టర్ అంటే ఇప్పుడు మనం లెక్క పెట్టుకుంటే చిరంజీవి గారితో చేస్తున్నాం బాబీ గారి దగ్గర నుంచి మన గోపిచంద్ మల్లిన్ గారు కావచ్చు మన హరిశంకర్ గారు కావచ్చు నాగార్జున గారు కూడా వస్తారు నాగార్జున నాగార్జున మన జనరేషన్లో మీరు కదా ఇప్పుడు బాను కథ ఓకే చేశారు మీరు బాను రైటర్గా ఫేమస్ సామాజిక వర్గం డైలాగ్స్ ఇవన్నీ మెస్ డైరెక్టర్గా బానులో ఆ కథ చెప్పిన కూడా మీకు నచ్చింది ఏంటి అంటే కథ మాత్రం ప్రాపర్ కమర్షియల్ ప్యాకేజీ ప్రాపర్గా ప్రాపర్గా చెప్పాడు అది నాకు బాగా నచ్చింది ఇక మిగతా అతను ఎలా చేయాలి ఏ ఏసీని ఎలా చేయాలి చెప్పాడు నాకు క్లియర్గా చెప్పాడు సో అప్పుడు ఏంటంటే ఛాన్స్ తీసుకోవటమే ఇప్పుడు చాలామంది కథ చాలా బాగా చెప్తారు సినిమా ఎగ్జిక్యూషన్ అసలు టోటల్ ఫెయిల్ అవుతారు కొంతమంది కథ చాలా దరిద్రంగా చెప్తారు కానీ ఎగ్జిక్యూషన్ చాలా బాగుంటుంది చాలా బాగుంది ఏంటంటే ఎలా చేయాలి ఏ ఎపిసోడ్లో ఎలా చేయాలి బేసిక్ నాకు ఎపిసోడ్లు బాగా నచ్చినాయి సూపర్ సెకండ్ హాఫ్లో కాంటెండు కానీ ఆ ఓపెనింగ్ కానీ ఆ క్యాటరీ అండ్ ఈ తాత మానవడు అన్నీ ఉన్నాయి దాంట్లో ఎంటర్టైన్మెంటు మంచి సాంగ్స్ అన్నీ ఉన్నాయి సో బేసిక్గా తను క్లియర్గా ఉన్నాడు సో ఛాన్స్ తీసుకున్నాం ఐ హోప్ ఐ విష్ మీరు చేసేటప్పుడు నేను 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 చెప్తాను ఎంజాయ్ చేశాను అంటే చేయాలి సూపర్ లేదన్న జాతర మీద హై ఎక్స్పెక్టేషన్స్ రావడానికి ఫస్ట్ రిలీజ్ అయిన పోస్టర్ తర్వాత సాంగ్ మీరు ఇడియట్లో టాప్ సాంగ్ అది మొత్తం జనాలందరూ పాడేసుకొని ఇప్పుడు రవితేజ గారిది మేము ఏదైనా చూపించాలి అని అంటే ఫస్ట్ ఆ సాంగ్ ఎత్తుకుంటాం ఆ ట్యూన్ ని పట్టుకురావాలన్నది భీమ్స్ గారు ఐడియా మీ ఐడియా డైరెక్ట్ గారు అది నాకు తెలిసి భీమ్స్ దే ఐడియా ఫస్ట్ ఈ ట్యూన్ చెప్పాడు అప్పుడుగా ట్యూన్ చెప్పాడు దీనిలో కలిపితే చాలా బాగుంటుంది తందే మొత్తం తందే అండ్ ఇప్పుడు రేపు ఆడే విన్నారు కదా రేపు థియేటర్లో అది ఇంకోలాగా ఉంటుందని నేను నమ్ముతున్నాను ఇంకా ఊగిపోతారు నాకు డెఫినెట్గా అని శ్రీలీల గారి ఛాయిస్ మీద అన్నారు

ట్రైలర్లో మాత్రం అసలు ఆ క్లైమాక్స్ షార్ట్స్ అవన్నీ వచ్చాయి కదమ్మా బ్లాక్ షార్ట్ వేసుకొని యాక్షన్ ఎపిసోడ్స్ అందరు కొట్టేసినట్టున్నారు వెంకట్ మాస్టర్ వెంకటే మొత్తం వెంకట మొత్తం వెంకట వెంకటూ పృథ్వీ వెంకటూ పృథ్వీ మీరు డాక్ మహారాజు వెంకట గారే దీంట్లోనూ వెంకటగారే వెంకట్ చాలా వాళ్ళిద్దరూ అది ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ టెక్నీషియన్ పృథ్వీ ఏమో అప్కమింగ్ టెక్నీషియన్ ఇద్దరు సూపర్ టెక్నీషియన్స్ స్టైల్ ఉంటుంది పృథ్వీలో ఒక స్టైల్ ఉంటుంది వెంకటలో స్టైల్తో పాటు మాస్ ఉంటుంది